Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
సామాన్యులకు బిగ్ షాక్. భారీగా పెరగనున్న బియ్యం ధరలు. ఆర్థిక నిర్ణయాలు కత్తి మీద సాము లాంటివి. వాటిని తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఏమాత్రం తేడా వచ్చినా నెగిటివ్ ప్రభావం పడిపోతుంది. నాన్ బాస్మతి తెల్ల బియ్యం ఎగుమతులపై నిషేధాన్ని కేంద్రం ఎత్తివేసింది. అలాగే ఎగుమతి చేయడానికి కనీస మద్దతు ధరను నాలుగు వందల తొంభై డాలర్లుగా డిసైడ్ చేసింది. ఇది రైతులకు మంచి నిర్ణయమే. దీని ద్వారా రైతులు తమ బియ్యాన్ని విదేశాలలో, ముఖ్యంగా అత్యంత డిమాండ్ ఉండే అమెరికా లాంటి దేశాలలో ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చు. అయితే ఈ చర్య దేశీయంగా బియ్యం ధరలను పెంచేలా ఉంది. ఇదివరకు ఇలా దేశీయంగా ధరలు పెరుగుతున్నాయి అని కేంద్రం ఎగుమతులపై నిషేధం విధించింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవైన నాన్ బాస్మతి తెల్ల బియ్యం ఎగుమతులను నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. దాంతో పెరిగే ధరలు కొంత కంట్రోల్ అయ్యాయి. ఇప్పుడు దేశంలో బియ్యం సప్లై బాగా ఉంది అని, అందువల్ల కొరత ఉండదు అని, ధర పెరగదు అని కేంద్రం అంటోంది. కానీ వ్యాపారులు ఈ వంకతో కృత్రిమ కొరత సృష్టించి ధరలు పెంచే ప్రమాదం ఉంది. ప్రపంచంలో బియ్యం ఎగుమతి చేస్తున్న దేశాలలో ఇండియా మొదటి స్థానంలో ఉంది. ఇండియా నుంచి బియ్యం ఎగుమతులు ఆగిపోవడంతో చాలా దేశాలలో బియ్యానికి కొరత వచ్చి ధరలు పెరిగాయి. ఇప్పుడు ఆ దేశాలలో ధరలు తగ్గే ఛాన్స్ ఉంది. అందుకు రివర్స్లో మన దేశంలో ధరలు పెరిగే ప్రమాదం ఉంది. ఈ మధ్య కేంద్రం బాస్మతి బియ్యం ఎగుమతిపై కనీస మద్దతు ధరను రద్దు చేసింది. ఇప్పుడు ఎగుమతి సుంకాలను కూడా రద్దు చేసింది. ఇంకా పారాబాయిల్డ్ రైస్ పై లెవీని పది శాతానికి తగ్గించింది. అందువల్ల బ్రౌన్ రైస్ పై, వరి ధాన్యంపై కూడా ఎగుమతి సుంకం పది శాతం తగ్గినట్లే. ఇవన్నీ రైతులకు కలిసొచ్చే నిర్ణయాలు. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు ఉండడం వల్ల కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందనే వాదన వినిపిస్తోంది. ప్రస్తుతం బియ్యం ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మినిమం ధర కేజీ యాభై రూపాయలు దాకా ఉంది. అక్కడి నుంచి డెబ్బై రూపాయలు దాకా ధరలున్నాయి. ఇక బిర్యానీ కోసం వాడే రకరకాల బియ్యం ధరలు కేజీ వంద రూపాయల నుండి నూట యాభై రూపాయలు దాకా ఉన్నాయి. ఇప్పుడు కేంద్ర నిర్ణయం వల్ల ధరలు పెరిగితే ఆ భారం సామాన్య మధ్య తరగతి వారిపై పడుతుంది. ఇటీవల వంట నూనెల ధరలు పెరిగాయి. ఉల్లి సహా కూరగాయల ధరలు భగ్గుమంటున్నాయి. ఇలా పెరుగుతున్న ద్రవ్యోల్బణం ఆందోళన కలిగిస్తోంది.